నమస్కారమండి అందరికీ అలాంటి మిత్రులు శత్రువుల కంటే ప్రమాదకరం వీరితో ఎప్పుడు స్నేహం చెయ్యొద్దు చాణక్యుడు నీతి శాస్త్రంలో జీవితంలోని ప్రతి రంగంలోని సంబంధించిన ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు చాణక్యుడి ఈ మాటలను దృష్టిలో ఉంచుకుంటే మనిషి అనేక సమస్యలను దూరం చేసుకోవచ్చు ఈరోజు మిత్రుల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం ఆచార్య చాణక్యుడు గొప్ప తత్వవేత్త అద్భుత సలహాదారుడు నైపుణ్యం కలిగిన రాజకీయ నాయకుడు నైతికతపై ఆయన రాసిన పుస్తకాల్లో జీవితానికి సంబంధించిన అనేక విషయాలను ప్రస్తావించారు చాణక్యుడి ఈ మాటలు నేటికి ప్రజల జీవితంలో విజయం సాధించడానికి ఎంతో ఉపయోగపడతాయి చాణక్యుడు నీతి శాస్త్రంలో జీవితంలోని ప్రతీ రంగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు చాణక్యుడి ఈ మాటలను దృష్టిలో ఉంచుకుంటే మనిషి అనేక సమస్యలను దూరం చేసుకోవచ్చు స్నేహం స్నేహం అనేది భగవంతుడు సృష్టించిన సంబంధం కాదు మనిషి స్వయంగా సృష్టించిన సంబంధం కానీ కొన్నిసార్లు మనం చేసే స్నేహం తప్పు నిజానికి స్నేహం గురించి ఆలోచించి చేయాలి తద్వారా విశ్వాసం అలాగే ఉంటుంది మరియు తర్వాత చింతించాల్సిన అవసరం ఉండదు ఈ విషయంలో ఆచార్య చాణక్యుడు కొన్ని మార్గదర్శకాలు సూచించారు కొంతమంది చాలా ప్రమాదకరులని వారి కంటే శత్రువులు గొప్పవారని చాలా తులు చెబుతుంటారు కాబట్టి అలాంటి వారితో ఎప్పుడూ స్నేహం చేయకూడదని సూచిస్తున్నారు మనిషికి ఎల్లప్పుడూ చాణక్య నీతి నుండి సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది ఆచార్య చాణక్యుడు కూడా ఎలాంటి స్నేహితులను సంపాదించుకోవాలనే దాని గురించి కొన్ని ఆలోచనలు చెప్పారు చెడు స్వభావం ఉన్న వ్యక్తికి దూరంగా ఉండటం శ్రేయస్కరమని ఆచార్య చాణక్యులు చెబుతారు ఎందుకంటే అవి పాముల కంటే ప్రమాదకరమైనవి ఎందుకంటే పాము కాలానికి లోబడి

తెలివితేటలు లేని మనిషి మనస్సాక్షి లేని వ్యక్తి జంతువుతో సమానం కాబట్టి అలాంటి వారితో స్నేహం చేయకూడదు వారి సాంగత్యంలో కూడా ఉండకూడదు ఎందుకంటే ఇది మీ జీవితంలో సమస్యలను మాత్రమే సృష్టిస్తుంది అందుకే తెలివి తక్కువ మిత్రుడి కంటే తెలివైన శత్రువు గొప్పవాడని అంటారు అహం ఉన్న వ్యక్తితో ఎప్పుడూ స్నేహం చేయవద్దు తాను తెలివైన వాడినని ఇతరులు చిన్నవాడని భావించే వ్యక్తిని ఎప్పుడు నమ్మకూడదంట తనను తాను గొప్పగా చెప్పుకునే వ్యక్తి మీ ఇమేజ్ను చెడగొట్టవచ్చు కాబట్టి అలాంటి వ్యక్తికి ఎప్పుడు దూరంగా ఉండాలని అంటారు అత్యాశ ఉన్న ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోవద్దు ప్రజలను తన స్వప్రయోజనాల కోసం ఎలా వాడుకోవాలో ఆయనకు తెలుసు కాబట్టి అలాంటి వారితో స్నేహం చేయకండి అత్యాశ పరుడు తన స్వప్రయోజనాల కోసం ముందు వదిలి శత్రువులతో వెళ్ళిపోతాడని మీకు తెలియదు కాబట్టి నిజాయితీ పరులతో స్నేహం చేయండి అని ఆచార్య చాణక్యుడు సలహా ఇస్తాడు ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు అండి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇంకా మంచి మంచి విషయాల్లో మేము ముందు ఉంటాం అంతవరకు సెలవు సర్వే జనా